హాయ్ అండి, నేను మా ఎంప్లాయర్కి పాస్తా ఏ రీతిగా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. ఇంకా ఇక్కడికి కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏ వంటలు చేయాలి, ఎలా చేయాలి అన్నది ఐడియా ఉండదు కదా, సో వాళ్ళ కోసం కూడా ఉపయోగపడుతుంది అని చెప్పి పెడతా ఉన్నాను అనమాట. ఇది ఏంటనంటే 11 మినిట్స్లో కుక్ అయిపోయిద్ది. ముందు వాటర్ తీసుకుని అది మంచిగా బాయిల్ అయిన తర్వాత పాస్తా వేసేసి అది కుక్ అయిపోయింది అని అనిపించుకున్నప్పుడు డ్రైన్ అవుట్ చేసేయాలి. చేసేసిన తర్వాత కొంచెం చన్నీళ్ళు వేస్తే ఇంకా మెత్తగా కుక్ అయిపోకుండా ఉంటుంది అనమాట. అంతే, ఇది పక్కన పెట్టేసుకొని ఇంకొక దాకా తీసుకొని దాంట్లో మంచి నూనె వేసి ఒక వెల్లుల్లిపాయ, ఒక ఉల్లిపాయ అంతే, రెండు వేసేసి మంచిగా వేగనిస్తాను. అవి వేగిన తర్వాత వెంటనే క్యారెట్ కూడా వేగిన తర్వాత గ్రీన్ పీస్ అంటారు కదా, పచ్చి బఠానీ ఫ్రోజన్ ఉంటుంది ఇక్కడ, సో అది కూడా వేసేసి మంచిగా వేగిన తర్వాత మీట్ తీసుకున్నాను. ఇక్కడ మీట్ కైమా ఉంటుంది కదా, రెడ్ మీట్, అది కూడా వేసి మంచిగా ఉడకనివ్వాలి. ఉడికిపోయిన తర్వాత టమాటా వేస్తాను. ఆ టమాటా కూడా కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మిగతా స్పైసెస్ అన్నీ వేస్తాను అనమాట. ఏం లేదు, వీళ్ళు యూజ్ చేసేవి చాలా సింపుల్గా ఉంటాయి. ఉప్పు, కమూన్ అంటారు, ఇది జీలకర్ర పొడి, మిరియాల పొడినేమో పిల్పెల్ షహోర్ అంటారు, ఈ పాప్రికా, ఇవన్నీ వేసేసి మంచిగా వేగిన తర్వాత టమాటో ప్యూరీ ఉంటుంది, అంటే రేసిక్ అగ్వనియోత్ అంటారు దీన్ని. ఇది కూడా ఒక 2-3 స్పూన్స్ వేసేసి అది బాగా ఉడికిపోయిన తర్వాత ఒక 2-3 గ్లాసులు వాటర్ వేస్తాను, ఎందుకంటే మీట్ బాయిల్ అవ్వాలి కదా అందుకని చెప్పేసి. అది కూడా బాయిల్ అయిపోయిన తర్వాత ఇంకా వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయింది అని అనిపించుకున్నప్పుడు, ఇంకొంచెమే ఉంది వాటర్ అనుకున్నప్పుడు ఈ పాస్తా కూడా వేసేస్తాను. ఆ ఉన్న కొంచెం వాటర్ కూడా ఈ పాస్తా అబ్జర్వ్ చేస్తుంది అనమాట, మంచిగా కుక్ అవుతుంది. ఇంతే, బాగుంటుంది వేడివేడిగా సర్వ్ చేస్తే. ఇంకా ఇలాంటి వీడియోలు మరిన్ని మీకు కావాలనుకుంటే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. బాయ్.